ఇరాన్ ఒక కీలకమైన నిర్ణయం తీసుకోవడం ప్రాధాన్యతను సంతరించుకుంది. ప్రత్యేకించి ఇన్ని గత సంవత్సరంన్నరగా ఉన్న ఇరాన్కు ఫ్రీ ఎంట్రీ వీసాను రద్దు చేయడం విశేషం. ముఖ్యంగా ఇరాన్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం నవంబర్ ఇరవై రెండవ తేదీన అమలు అమల్లోకి రానుంది. ఈ నిర్ణయం భారత పర్యాటకులను, ముఖ్యంగా సాధారణ వీసా కలిగిన పౌరులకు ఇబ్బందికరంగా పరిణమించే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా కిడ్నాపులు లేదా మోసాలు వంటి అనేక కారణాల రీత్యా ఈ కఠినమైన నిర్ణయాన్ని తీసుకున్నట్టు ఇరాన్ ప్రకటించింది. దీనికి సంబంధించి ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ వార్త వైరల్గా మారింది. ఇటీవల జరిగిన అనేక సంఘటనల రీత్యా ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందని కూడా ఇరాన్ ప్రభుత్వం ఇప్పటికే వివరణ ఇవ్వడం జరిగింది. అయితే ఇరాన్లో టూరిజం రంగాన్ని అభివృద్ధి చేయాలనే లక్ష్యంగా రెండు వేల ఇరవై నాలుగులో ఇరాన్ ప్రభుత్వం ఫ్రీ ఎంట్రీ వీసా అనే విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అయితే అనేక మంది ఇండియా నుంచి కానీ ఇతర దేశాల నుంచి కానీ ఎక్కువగా వీసా వీసాల పేరుతో ముఖ్యంగా ఈ ఏజెంట్లకు సంబంధించి కిడ్నాప్లు లేదా ఆర్థిక మోసాలకు పాల్పడుతున్నారనే విషయం పలుమార్లు వెల్లడి కావడం, అనేక రకాలుగా కేసులు నమోదు కావడం కూడా ఈ విషయాలను ఇరాన్ ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంది. ఇలాంటి నిర్ణయం తీసుకోవడం బాధాకరమే అయినప్పటికీ ఈ నిర్ణయం తమకు అనివార్యంగా మారిందని ఇరాన్ ఎంబసీ తాజాగా ప్రకటించడం జరిగింది. ఈ నిర్ణయం తాత్కాలిక మాత్రమేనని, త్వరలో దీనికి సంబంధించి తుది నిర్ణయం కూడా తీసుకుంటామని ప్రకటించినప్పటికీ ఆర్థిక నేరాలు అదుపు చేయడానికి ఇలాంటి నిర్ణయాన్ని తీసుకోక తప్పలేదని కూడా పేర్కొంది. అయితే ఫ్రీ ఎంట్రీ వీసా విధానాన్ని రద్దు చేసినప్పటికీ ఇక నుంచి ఇరాన్ ఎవరైనా పర్యటించాలని అనుకుంటే టూరిస్టులు కావచ్చు, సాధారణ పౌరులు కూడా వీసాను అనివార్యంగా తీ తీసుకోవాల్సిందేనని ఇరాన్ ప్రకటించింది. దీనికి సంబంధించి ఇండియా కూడా ఇటీవల జరిగిన పంజాబ్లో జరిగిన కిడ్నాప్ ఉదంతాన్ని కూడా ఉదాహరణగా పేర్కొనడం జరిగింది. ముఖ్యంగా పంజాబ్ చెందిన ముగ్గురిని ఆస్ట్రేలియా నుంచి ఇరాన్ మార్గంలో పయనించే క్రమంలో అక్కడ ల్యాండ్ కాగానే ముగ్గురిని కూడా కిడ్నాప్ చేయడం, కోటి రూపాయలు డిమాండ్ చేయడాన్ని కూడా ఇరాన్ ప్రభుత్వం సీరియస్గా పరిగణించడం జరుగుతుంది. ఇదే విషయమై ఇప్పటికే కనీసం డజన్ పైగా కేసులు కేవలం ఏడాది కాలంలోనే ఫ్రీ ఎంట్రీ వీసా విధానాన్ని దుర్వినియోగం చేశారని ఇరాన్ ప్రభుత్వం అభిప్రాయపడింది. త్వరలో దీనికి సంబంధించి తీవ్రమైన నిర్ణయం తీసుకునే విషయంలో పునరాలోచన ఉండే అవకాశాలు లేకపోలేదని ఇప్పటికే సంకేతాలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ విషయంలో భారత ప్రభుత్వం కూడా తమతో సహకరించాలని, ముఖ్యంగా భారత పౌరులు ఈ విషయంలో అప్రమత్తంగా ఉండాలని కూడా ఈ సందర్భంగా ఇరాన్ సూచించడం ప్రాధాన్యతను సంతరించుకుంది.